మేడం, నేను టూ థౌజండ్ ఫైవ్లో ధ్యానంలోకి వచ్చిన, ఎవరు తోడలేదు, ఏదో ఇంట్లో చేసుకున్నాను. ఒకరోజు వచ్చి చెప్పించి వెళ్ళిపోయినారు అనేసి.
హ్మ్.
చిన్న బిడ్డకు తల్లి అవసరం ఎంత ఉంటుంది, మనకి ఏం కావాలి అని మనకు తెలియదు, ఏది మంచో ఏది చెడ్డో మనకు తెలియదు. ధ్యానం చేసుకుంటే కోపం, దుఃఖం ఒక రకంగా కలిసేదాన్ని కాదు జనాల్లో, అట్లా అన్నమాట.
ఆ! హ్మ్.
అలా ఉండేదాన్ని.
హ్మ్.
దీన్ని వదిలేసి ఏదో పక్కనోడిని యామారిచ్చచ్చు, దాంట్లో లాభం వస్తుందంటే దీన్ని వదలమన్నమాట. నాకు మాటకి ఎదురేముంది అని మనం చేసుకుంటా పోతే మన జీవితాన్ని పాడు చేస్తుంది అన్నమాట. అన్నమాట.
ఒక తోవ చూపించేసారు. ఈ తోవలో ఎళ్తే నువ్వు మోక్షాన్ని పొందుతావు.
ఆ
ఈ తోవలో ఎళ్తే పోతావురా అని.
ఆ ఆ మనకున్న మంచితనం, పరోపకారం ఇదం శరీరం, మిలారేప చరిత్ర కానీ, లోబ్సాంగ్ రాంప దివ్య కథ అని ఉండాలి అది కానీ, ఇవన్నీ చదివినామంటే ఏమవుతుందంటే అనేకి మనకు రుజువులు, సాక్ష్యాలు అన్నమాట. కోపము, దుఃఖము, బాధ ఉండ ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీస్, ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి?
ఉదాహరణగా.
ఇలాంటి అద్భుతాలన్నీ చూస్తా ఉన్నాం మేడం మేము.